నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభములు. అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 1వ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతానండి. పగలు 3 గంటల ప్రార్థనా కాలమున పేతురును యోహాన్ను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమవుటకు కొందరు ప్రతి దినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహాన్ను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగ్గా పేతురును యోహాన్ను వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన Jesus Christ నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడిచెను. నడుచుచూ గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడుచుచూ దేవుని స్తుతించుచు ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయము ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుని వాడు వీరే అని గుర్తెరిగి దానిని చూచి విస్మయంతో నిండి పరవశులైరి. యేసు ప్రభువులో రక్షణ పొందుంటే ఆయన రక్తం చేత నువ్వు కడగబడి, ఆయన ఆత్మ చేత నువ్వు నింపబడి, దేవుని కుమారుడుగా కుమార్తెగా చేయబడి ఆయన గృహంలోనికి ప్రవేశించుంటే నీకు ఒక మంచి వార్త ఈ దినమున దేవుని యొక్క వాక్యంలో నుంచి నేను మీకు జ్ఞాపకము చేస్తాను. అది ఏమిటి అంటే, నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ప్రశస్తమైనటువంటి దానిని, మేలైనటువంటి దాన్ని ఇస్తాడు. ఒకవేళ నీకు అడగడము చేత కాకపోయినా నువ్వు అడిగేటటువంటిది దేవుని దృష్టిలో అంత విలువైనటువంటిది కాకపోయినా దేవుడు తన యొక్క మంచితనమును బట్టి, తన యొక్క జ్ఞానమును బట్టి, తన యొక్క మహాదాతృత్వమును బట్టి ఆయన గుప్పిలి విప్పి నీ యొక్క ప్రార్థనని ఆలకించి జవాబు ఇస్తాడు. ఆ విషయాన్ని గురించి ఈ దినమున కొద్దిసేపు ధ్యానించుకుంటాం. పేతురు యోహాను దేవాలయంలోనికి పోబోతూ ఉన్నారు. అక్కడ ఒక బిచ్చగాడు కూర్చొని ఉన్నాడు. వృత్తి యాచక వృత్తి. ప్రతిదినమున పొద్దున ఎవరో బంధువులో స్నేహితులో ఎవరో తీసుకొచ్చి అక్కడ పెట్టేసేటటువంటి వాళ్ళు, సాయంత్రం దాకా అడుక్కొని ఇంటికి వెళ్ళిపోయేటటువంటి వాడు, తీసుకెళ్ళేటటువంటి వారు. ఆ వచ్చినటువంటి దాన ధర్మాలే అతని యొక్క జీవనోపాధికి బహుశా కారణము అయి ఉండొచ్చు. పేదవాడు, ఐశ్వర్యము, ధనము, ఆస్తి ఉంటే ఎందుకు భిక్షమెత్తుతాడు? కాబట్టి ఖచ్చితంగా నిశ్చయంగా చాలా దీనమైనటువంటి స్థితిలో, దిక్కుమాలైనటువంటి స్థితిలో యాచక వృత్తిని కొనసాగించేటటువంటి వ్యక్తి ఆ వ్యక్తి. పేతురుని యోహాన్ని చూసినప్పుడు అలవాటు ప్రకారం చేయి చాచాడు, లేదంటే గిన్నెను చాచాడు, ఏమన్నా వేయండి అయ్యా దీంట్లో అని చెప్పి. అయితే పేతురు ఏమన్నాడంటే, అయ్యా నా దగ్గర వెండి బంగారు లేదు, డబ్బులు లేవు, కాయిన్స్ అటువంటివి ఏమీ లేవు ప్రస్తుతానికి నా దగ్గర ఒకటి ఉంది, అదే నీకు ఇస్తానని చెప్పి ఆ వ్యక్తిని అక్కడ స్వస్థపరిచాడు. ఆ వ్యక్తి దిగ్గున లేచి నిలచి నడుచుచు గంతులు వేయచ్చు, దేవుణ్ణి స్తుతించుచు వారితో పాటు దేవుని యొక్క మందిరంలోనికి ప్రవేశించాడు. ఒకవేళ పేతురు, యోహాను లేదంటే దేవుడు వాడి విన్నపాన్ని అంగీకరించి వాడికి కొద్ది డబ్బులు లేదంటే కొంచెము బంగారు కొంచెము వెండి ఇచ్చాడు అని అనుకుందాం, డబ్బులు ఇచ్చాడు అని అనుకుందాం. తీసుకుంటాడు, ఇంటికి వెళ్ళిపోతాడు, దాంతో కొద్ది రోజులు హ్యాపీగా బ్రతికేస్తాడు, మళ్ళీ అవి అయిపోతాయి, మళ్ళీ వచ్చి యాచకవృత్తి చేస్తాడు. పెద్ద మార్పు ఏముండదు, కొద్దిపాటి సంతోషమే, అది కూడా తాత్కాలికమైనటువంటిదే. మీరు దృష్టి పెట్టవలసినటువంటి విషయం ఏంటంటే, దేవుడు వాడి యొక్క విన్నపాన్ని అంగీకరించలే, వాడి ప్రార్థనా మనవిని దేవుడు స్వీకరించలే. వాడు డబ్బుల కోసం అడిగాడు. పేతురు భాషలో చెప్పాలంటే బంగారు నాణ్యాలు, వెండి నాణ్యాలు, ఇత్తడి నాణ్యాలు, లేదంటే కంచున ఏదో ఒక నాణ్యము జోలిలో పడుతుంది, బ్రతకచ్చు, అంతవరకు మాత్రమే వాడి యొక్క ఆశ. వాడు పేతురుని కానీ యోహాన్ని కానీ దేవుడిని కానీ నా కాళ్ళు బాగు చేయమని చెప్పి వాడు ఏం అడగలే. ఎందుకంటే వాడి కాలంలో లేదంటే ఇప్పుడు కాలంలో అయినా పుట్టుకతోటి అవిటితనంతో పుట్టినటువంటి వ్యక్తి, కాళ్ళు చచ్చుబడిపోయి నడవలేనటువంటి స్థితిలో ఉండేటటువంటి ఒక వ్యక్తి, 40 సంవత్సరములు పైబడినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి కాళ్ళు బాగుపడతాయని చెప్పి వాడు అనుకోలే, లోకము అనుకోదు. వాడికి తెలిసిందే వాడు అడిగాడు. బ్రతకాలంటే డబ్బులు కావాలా? సాయంత్రం ఇంటికి వెళ్ళే తలకే ఏదో ఆ జోలలోనో లేదంటే వాడి దగ్గర ఉండేటటువంటి ఆ గిన్నెలో ఏదో కొన్ని నాణ్యాలు పడితే, కొంత డబ్బులు పడితే తినేదానికి, ఏదో బట్టలకి లేదంటే చెప్పులకి, బ్రతికేదానికి కొంతము అవకాశం ఉంటుంది. అంతకు మించి వాడి యొక్క దృష్టి ఇంకా పైకి పోవడంలే. డబ్బులు వస్తేనే బ్రతుకు, లేకపోతే బ్రతుకు సాగదు. కారణం ఏమిటి అంటే వాడికి కాళ్ళు పనిచేయలేడు. దానివల్ల వచ్చేటటువంటి అనేకమైనటువంటి నష్టాలు, బాధ, దుఃఖం అనేటటువంటివి ఉంటాయి. వాడు పేతుడిని యోహాన్ని అయ్యా నా కాళ్ళు బాగు చేయమని చెప్పి అడగలే, డబ్బులు మాత్రమే అడిగాడు. పేతురు భాషలో వెండి బంగారాలు ఇవ్వమని చెప్పి అడిగాడు. అయితే పేతురు దానికి బదులుగా, లేదంటే దేవుడు దానికి బదులుగా ఆ విన్నపాన్ని కొట్టివేసి ఆ విజ్ఞాపన ఆయన అంగీకరించకుండా దేవుడు వాడి పట్ల ఒక గొప్ప కృపను చూపించాడు. అది ఏంటి అంటే వాడికి అవసరమైనటువంటిది ఆ సమయంలో డబ్బులు, బంగారు, వెండి నాణ్యాలు కాదు. దేవుని యొక్క దృష్టిలో వాడికి అవసరమైనటువంటిది ఇంకొకటి ఉంది. అది ఏమిటి అంటే వాడు కాళ్ళు బాగు చేయబడాల. ఇంకొకటి ఏమిటి అంటే ఇంకొక గొప్ప అవసరత కూడా ఉంది వాడికి. అది ఏమిటి అంటే వాడు రక్షణ అనేటటువంటిది పొందాల. వాడి ప్రార్థన దేవుడు అంగీకరించలే. పేతురు ద్వారా పరిశుద్ధాత్మ మాట్లాడేటప్పుడు వెండి బంగారు నా దగ్గర లేవు, కానీ నా దగ్గర ఉన్నటువంటిదే నేను నీకు ఇస్తున్నానని చెప్పి వాడిని పైకి లేపాడు, స్వస్థతనిచ్చాడు. ఆ స్వస్థతతో పాటు ఆ వ్యక్తికి ఆ రోజు రక్షణ అనేటటువంటిది వచ్చింది. ఏమి అడగాలో ఏమి అడగకూడదో వాడికి తెలియదు. అయినప్పటికీ వాడికి తెలియకపోయినా, వాడికి ఆ జ్ఞానము వివేచన లేకపోయినా దేవుడు ఏం చేశాడంటే తన యొక్క మహాదాతృత్వమును బట్టి, ఆయన యొక్క కనికరమును బట్టి, ఆయన యొక్క మంచితనమును బట్టి ఆ దినమున వెండి బంగారుల కంటే ఇంకా ప్రశస్తమైనటువంటి మేలైనటువంటి దీవెనని, ఆశీర్వాదాన్ని వాడికి అనుగ్రహించాడు. ఆ మేలైనటువంటి ఆశీర్వాదము, దీవెన ఒకటి కాదండి, రెండు ఉన్నాయి దాంట్లో. ఒకటి ఏంటంటే స్వస్థత ఉంది, రెండోది ఏంటంటే రక్షణ ఉంది. వాడికి మొట్టమొదటిగా దేవుడు ఇచ్చినటువంటిది ఏంటి అంటే ఆ దినమున వాడికి స్వస్థత అనేటటువంటిది ఇచ్చాడు. వాడు దిగ్గున లేచి నిలుచుని, తన కాళ్ళ మీద నిల్చుని నడుచుచు గంతులు వేయచ్చు పేతురు వెంట యోహాను వెంట మందిరంలోనికి ప్రవేశించి బిగ్గరైనటువంటి స్వరంతో దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. రక్షణ వచ్చింది, స్వస్థత వచ్చింది. ఏం అడగాలో వాడి జ్ఞానాన్ని బట్టి వాడు అడిగాడు, వాడు పరిమితులకు లోబడి వాడు అడిగాడు. వాడు తన హృదయంలో ఏది సాధ్యమవుతుందో దాన్ని తలపోసి అడిగాడు. అంటే వాడి హృదయంలో, వాడి మనసులో, వాడి ఆలోచనలో ఏదైనా దానం చేయమని అడిగితే ఏదో ఒక నాణెము వాడి జోల్లోనో వడిలోనో వేస్తారని చెప్పి ఆశ. అంతకు మించి పైకి ఆలోచించలే, ఆ పరిధిని మించి వాడు పోలే. వాడికి సాధ్యము అనుకున్నటువంటిది దాన్ని వాడు అడిగాడు. ఏమి సాధ్యం అని చెప్పి వాడు అనుకుంటున్నాడు? వచ్చేటటువంటి వాళ్ళని పోయేటటువంటి వాళ్ళని కొంచెం ఏదైనా దానం చేయమని అడిగితే ఏదన్నా డబ్బులు వేస్తారు, అదే సాధ్యం. కాళ్ళు స్వస్థపరచమని చెప్పి అడగడం అనేటటువంటి వాడి ఊహలోకి, ఆలోచనలకి, తలంపుల్లో కూడా వచ్చున్నదు. అది అసాధ్యమైనటువంటిది. వాడి హృదయంలోకే కాదు, మనుషుల హృదయంలో కూడా రాదు. కానీ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఆయన ఏమని చెప్పి చెప్తాడంటే ఒక వాక్య భాగంలో, దేవునికి సమస్తము సాధ్యమే. ఆ వచనం వాడికి తెలుసో లేదో తెలియదు, ఆ దేవుని గురించి తెలుసో లేదో తెలియదు. కానీ దేవుడు వాడి యొక్క జ్ఞానం చొప్పున వాడు అడిగినటువంటి పరిమితులకు లోబడి ఇవ్వల. ఆయన తన మంచితనము చొప్పున, ఆయన తన యొక్క కనికరము చొప్పున, తన శక్తిని బట్టి వాడికి ఆ దినమున స్వస్థతనిచ్చి వాడిని లేపి నిలబెట్టాడు. సో వాడి ప్రార్థన విన్నపం ఏంటి? దేవుడికి వాడి విజ్ఞాపన ఏంటి? అయ్యా కొంచెం డబ్బులు అయ్యా, అంతవరకే. అయ్యా డబ్బులు కొరతగా ఉన్నాయి, కొంచెం డబ్బులు పంపించు. అయ్యా డబ్బులు కొరతగా ఉన్నాయి, ఏమీ లేదు, సాయంత్రానికి పోతే ఇంటికి పోతే తినేదానికి ఏమీ లేదు, కొంచెం డబ్బులు కావాలా, అంతవరకు మాత్రమే చూడగలిగాడు. అని తప్పేం పట్టడంలే. కానీ దేవుడికి ఆయన యొక్క మంచితనానికి, ఆయన యొక్క కనికరానికి, ఆయన యొక్క మహాదాతృత్వానికి సాధ్యమైనటువంటిది దేవుడిచ్చాడు. అది దేవుడు చేసినటువంటి కార్యం, స్వస్థత. కొన్నిసార్లు అండి వెండి బంగారు, డబ్బులు, ధనము, ఐశ్వర్యము నీ యొక్క ప్రతి అవసరతని తీర్చలేవు. వెండి బంగారు ఐశ్వర్యము అనేటటువంటిది దేవుని యొక్క శాంతిని, సమాధానాన్ని నీ హృదయంలోనికి తీసుకొని రాలేవు. దేవుని యొక్క సమాధానాన్ని, దేవుని యొక్క శాంతిని నువ్వు బంగారుతోటి వెండితోటి నువ్వు కొనలేవు. అన్నిటికంటే ముఖ్యంగా వెండి బంగారులు అనేటటువంటివి దేవుని యొక్క రక్షణని కొనలేవు. ఒక విషయం నేను మీకు గుర్తు చేస్తాను. ఆ బిచ్చం ఎత్తుకునేటటువంటి వాడు, వాడి యొక్క దృష్టి, వాడి యొక్క దృక్పథము, వాడి యొక్క ఆశ ఏమిటి అంటే, డబ్బులు వస్తే నా పరిస్థితి బాగుపడుతుంది, డబ్బులు వస్తే నేను సుఖంగా ఉంటా, డబ్బులు వస్తే నాకు కొంచెము సంతోషం ఉంటుంది, కొంచెం సమాధానం ఉంటుంది అని అనుకున్నాడు. డబ్బులతో ముడిపెట్టాడు. పూర్వకాలంలో రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి అనేక మంది దేవుళ్ళు దేవతలు, ఒకరు కాదండి చాలామంది ఉండేటటువంటి వాళ్ళు. వాళ్ళ దగ్గరకు వచ్చేటటువంటి భక్తులు ఆ దేవుళ్ళకి ఆ దేవతలకి వారు చేసేటటువంటి మొక్కుబడులు, వారు చేసేటటువంటి ప్రార్థనలు, విజ్ఞాపనలు సాధారణంగా ఎంతవరకు ఉంటాయంటే, ఇప్పుడు ఈ బిచ్చగాడు చేశాడు చూసారా ప్రార్థన, అయ్యా నా జోలో ఏదైనా డబ్బులుంటేయి, నాకు కొంచెం ఏదైనా దానం చెయ్యి అని అడిగినట్లుగా ఉండేటటువంటివి. సాధారణంగా ఈ దేవుళ్ళ దగ్గరికి దేవతల దగ్గరికి, ఇప్పుడు రోమ్ సామ్రాజ్యంలో ప్రధాన దేవత, ప్రధాన దేవుడు, అందరి దేవుళ్ళ మీద పెద్ద దేవుడు ఆయన, ఆయన పేరు జూపిటర్. ఆయన ఫంక్షన్ ఏంటి అంటే ఆకాశంలో దేవుడు, ఉరుములు మెరుపులు పిడుగులు కురిపించేటటువంటి వాడు, అందరికీ ప్రధాన దేవుడు. ఆయన కింద కొంతమంది ఇంకా చాలా లోయర్ లెవెల్ గాడ్స్ ఉండేటటువంటి వాళ్ళు. ఆ జూపిటర్ కంటే కొంత క్రింద మార్స్ అనేటటువంటి దేవుడు ఉండేటటువంటి వాడు. మార్స్ అంటే మన తెలుగులో అంగారక గ్రహం ఉంది చూసారా, ఆ పేరు దాని అనువాదం అది. ఈయన దేనికి దేవుడు అంటే, ఈయన ఫంక్షన్ ఏంటి అంటే యుద్ధము, తర్వాత వచ్చి సైనికపరమైనటువంటి విషయాలు తీసి చూసేటటువంటి వాడు. తర్వాత వచ్చి ఇంకొక దేవత ఆమె ఉండేది వీనస్ అని, ఈమె శృంగార దేవత. గర్భఫలము, శృంగారము ఇటువంటికి వాటికి సంబంధించినటువంటి ఫంక్షన్ ఈమెది. తర్వాత వచ్చి జూనో అనేటటువంటి ఇంకొక దేవత ఉండేటటువంటిది, స్త్రీలకు సంబంధించినటువంటి దేవత, ప్రసూతి, ప్రసవము, చిన్నపిల్లలు వీటికి సంబంధించినటువంటి దేవత. ఈ డిపార్ట్మెంట్ ఏమిది. ఇంకా తర్వాత మినార్వా, ఇంకొక దేవతో దేవుడో నాకు తెలియదండి. ఆ దేవతో ఆ దేవుడు ఆయన పని ఏంటి అంటే, ఈ మినార్వా వివేకము, వాణిజ్యము, వ్యాపారము అంటే సంపదకి సంబంధించినటువంటి విషయాలు చూసుకునేటటువంటి వాడు. ఇంకొక దేవత వెస్టా అనేటటువంటి ఇంకొక ఆమె ఉండేటటువంటిది. ఈమె గాడెస్ ఆఫ్ హర్త్, అంటే ఇంట్లో పొయ్యి ఉంటుంది చూసారా, మనం వంట వండుకునేటటువంటి పొయ్య లేదంటే పొయ్యి, దానికి సంబంధించినటువంటి దేవత, దానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలు ఆమె ఇస్తారు.
తర్వాత నెప్ట్యూన్. ఈ నెప్ట్యూన్ అనేటటువంటి దేవత సముద్ర దేవత, లేదంటే దేవుడు, సముద్రయానము వీటికి సంబంధించినటువంటి దేవుడు. ఈ సముద్రం అంతా ఈయన చేతుల్లో ఉండేటువంటి, ఈయన ఫంక్షన్ ఇది, ఈయన కంట్రోల్ చేసేటటువంటి వాడు, ఆ ఓడల్లో ప్రయాణం చేసేటటువంటి వాళ్ళ బాగోగులు అవన్నీ. ఇంకా చాలామంది ఉన్నారండి. అపోలో వైద్యానికి సంబంధించినటువంటి దేవుడు, డయానా, వీళ్ళందరూ కూడా దేవుళ్ళు దేవతలండి. ఎందుకు ఈ లిస్టు చదువుతున్నానంటే కారణం ఏమిటి అంటే అండి, వీళ్ళ దగ్గరికి పోయేటటువంటి భక్తులు భక్తురాండ్రులు, వీళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఈ భక్తులు భక్తురాండ్రులు ఏం చేస్తారంటే బలులు అర్పిస్తారు, కానుకలు ఇస్తారు, వాళ్ళకి పండుగలు జరుపుతారు, వాళ్ళకి ఏ అపచారం రాకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. బహుశా వాళ్ళకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని కూడా వాళ్ళు సమర్పించుకుంటారు. వీలైనంత వరకు ఈ దేవుళ్ళని, ఏ దేవతకి ఏ దేవుడికి ఏది ఇష్టమో ఏది ప్రీతికరమో వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళని సేవిస్తూ వాళ్ళకి కావలసినటువంటి బలులు, వాళ్ళకి కావలసినటువంటి అర్పణలు, వాళ్ళకి కావలసినటువంటి కానుకలు ఇస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి పండుగలను చేస్తూ ఉంటే అప్పుడు ఈ దేవుళ్ళు ఈ దేవతలు అంటే ఇందాక చెప్పాను కదండి, ఈ జూపిటరు, తర్వాత వచ్చి మినార్వా, తర్వాత వచ్చి డయానా, వీనస్, జూనో, తర్వాత వచ్చి మెర్క్యూరీ, నెప్ట్యూను, వెస్టా, తర్వాత వచ్చి సాటర్న్, ఈయన అగ్రికల్చర్కి సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి దేవత. ఇంకొక దేవుడు కూడా ఉన్నాడు, ఆయన హార్వెస్ట్, పంటలకు సంబంధించినటువంటి దేవుడు. వీళ్ళందరినీ పూజిస్తూ ఉంటే జాగ్రత్తగా వీళ్ళకి ఎటువంటి అపచారం చేయకుండా పూజిస్తూ ఉంటే చూడండి, ఐశ్వర్యం అనేటటువంటిది, ధనం అనేటటువంటిది వృద్ధి చెందుతుంది. ఒక వ్యక్తి ధనవంతుడు అవుతాడు, ఆర్థికంగా బలం పుంజుకుంటాడు, రాజకీయంగా బాగా బలం పుంజుకుంటాడు, పలుకుబడి సంపాదిస్తాడు, ఆరోగ్యం ఉంటుంది, గర్భఫలం ఉంటుంది, వ్యాపారం చేస్తూ వాణిజ్యం చేస్తూ ఉంటే దానికి బాగా లాభాలు వస్తాయి. ప్రయాణాలు చేసేటటువంటి వాళ్ళు, ఓడల్లో సముద్రాల్లో ప్రయాణం చేసేటటువంటి వాళ్ళకి ఎటువంటి అపాయము జరగదు. చూడండి, ఇక్కడ ఉండేటటువంటిదంతా ఏమిటి అంటే ఈ రోమ్ సామ్రాజ్యంలో ఈ దేవుళ్ళకి తర్వాత వచ్చి భక్తులకి మధ్య ఉండేటటువంటి రిలేషన్షిప్ ఎటువంటిది అంటే గివ్ అండ్ టేక్. భక్తుడు భక్తురాళ్ళు పోయి వాళ్ళకి సమర్పించి మాకు ఇది చెయ్యి అని చెప్పి వాళ్ళు అడుక్కుంటే ఆ దేవుడు ఆ దేవత ఇచ్చిన కానుకను బట్టో లేదంటే ఆ అర్పణను బట్టో బలిని బట్టో వాళ్ళు తృప్తి చెంది ఆ ఫలాన్ని దీవెన, గర్భఫలము, వాణిజ్యంలో అభివృద్ధి, ఆర్థికమైనటువంటి ఆశీర్వాదము, ఆరోగ్యము, గర్భ, ఇటువంటివన్నీ కూడా ఇచ్చేటటువంటి వాళ్ళు. ఇది నేను నీకు చేస్తాను అని చెప్పి భక్తుడు భక్తురాలు అంటే దేవుడు దానికి ప్రతిఫలంగా నేను నీకు ఈ దీవెను, ఈ ఆశీర్వాదాన్ని నీకు ఇస్తానని చెప్పి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు. అంటే గివ్ అండ్ టేక్. నేను నాకు ఇది ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే వీళ్ళకి చాలా భయం ఉండేటటువంటిది. ఈ రోమ్ సామ్రాజ్యంలో మత వ్యవస్థ బాగా బలంగానే ఉండేటటువంటిది, రాజ్యం దాన్ని ప్రోత్సహించింది. స్టేట్ ప్యాటర్నేజ్ అనేటటువంటిది ఉండేటటువంటిది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏదైనా పొరపాటు అపచారం చేస్తే తెగుళ్ళు వస్తాయి, క్షామం వస్తుంది, వర్షాలు పడవు, పంటలు సరిగ్గా పండవు, ఈ భయాలన్నీ కూడా ఉండేటటువంటివి. రోమ్ యొక్క ఆధిక్యత తగ్గిపోతుంది, రోమ్ యొక్క ప్రాబల్యము తగ్గిపోతుంది, ఈ భయాలన్నీ ఉండేటటువంటివి. అందుకని ఈ దేవుళ్ళని ఈ దేవతల్ని వీరు చాలా జాగ్రత్తగా పూజిస్తూ, ఆచారాలను పాటిస్తూ, బలులు అర్పిస్తూ, పండుగలు చేస్తూ ఈ విధంగా వాళ్ళు గడిపేటటువంటి వాళ్ళు. ఒక్కటి మాత్రము ఈ దేవుళ్ళకి ఈ భక్తులకి భక్తురాంటి మధ్య వచ్చేటటువంటి విషయం ఏదీ లేదు. అది ఏమిటి అంటే ఈ భక్తుల యొక్క భక్తురాండ్ల యొక్క పాప క్షమాపణ అనేటటువంటిది, వారి యొక్క విడుదల, విమోచన, పాపం నుంచి ఏ విధంగా విడిపింపబడ్డం అనేటటువంటిది ఈ దేవతలు ఎప్పుడు, దేవుళ్ళు కానీ దేవతలు కానీ ఎప్పుడు మాట్లాడేటటువంటి వాళ్ళు కాదు. అది వాళ్ళ ఇష్యూ కాదు. ఈ భక్తుల యొక్క ప్రవర్తన, భక్తురాండ్ల యొక్క ప్రవర్తన, వాళ్ళ నైతిక ప్రవర్తన అనేటటువంటిది దేవుళ్ళకి దేవతలకి పట్టదు. సో నువ్వు వాళ్ళని పూజిస్తూ ఉన్నంత కాలము, వాళ్ళ పట్ల ఎటువంటి అపచారము చేయనంత కాలము మంచిగా బంగారు, వెండి, ఆశీర్వాదాలు, పొలాలు, డబ్బులు, ఇళ్ళు, గర్భఫలము, పలుకుబడి, రాజకీయంగా ఎదగడము, ఆర్థికంగా బలపడ్డము, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కానీ మీకు తెలుసా అండి, ఒక భయంకరమైనటువంటి నష్టము వాళ్ళకి సంభవించేటటువంటి అది ఏంటి అంటే, దేవుడు ఇచ్చేటటువంటి పాప క్షమాపణ అనేటటువంటిది, విమోచన అనేటటువంటిది, నిత్య మరణము నుంచి తప్పించుకోవడము, నిత్య జీవంలోనికి ఏ విధంగా ప్రవేశించాలనేటటువంటిది ఈ దేవుళ్ళు కానీ ఈ దేవతలు కానీ తమ భక్తులతోటి భక్తురాణులతోటి ఎప్పుడు కూడా ముచ్చటించలేరు. అపోస్తలుడైనటువంటి పేతురు ఆ కుంటివాడితోటి మాట్లాడినప్పుడు, నా దగ్గర బంగారు వెండి ఏమీ లేవయ్యా, ఆ ఐశ్వర్యం నా దగ్గర లేదు, నా దగ్గర ఉండేటటువంటిది యేసు ప్రభు నామంలో నీకు ఇస్తున్నాను. అది ఏమిటి అంటే, నా దగ్గర ఉండేటటువంటిది ఏమిటి అంటే యేసు ప్రభు నామంలో ఉండేటటువంటిది ఏమిటి అంటే, నీకు సంపూర్ణమైనటువంటి స్వస్థతను ఇస్తూ ఉన్నాను అని చెప్పి ఆయన వాడిని స్వస్థపరిచాడండి. పూర్వకాలంలో పుట్టుకతోటి కుంటివాడు అనేటటువంటి వాడు బాగుపడ్డం అనేటటువంటిది అసలు అసాధ్యమైనటువంటి వార్త అన్నది. పుట్టుకతో గుడ్డివాడు కళ్ళు తెరవబడేటటువంటిది అసాధ్యమైనటువంటి వార్త. కానీ బైబిల్లో యేసు ప్రభు కాలంలో, అపోస్తలుల కాలంలో అండి,
ఇప్పుడు కూడా చాలామంది యేసు ప్రభు నామంలో స్వస్థతలు చేస్తారు. విషయం ఏమిటి అంటే అవన్నీ కూడా లిఖించబడ్డాయి, రికార్డు చేయబడ్డాయి, కాల్పనిక సాహిత్యంలో విషయాలు కాదు. వ్యక్తులు, పరిస్థితులు, అక్కడ ఉండేటటువంటి సందర్భాలు, భవనాలు, లొకేషన్స్ అన్నీ కూడా రాయబడ్డాయి. పేతురు ఆ వ్యక్తితోటి అన్నప్పుడు బంగారు వెండి లేదయ్యా అని చెప్పి అంటాడు. ఒకవేళ బంగారు వెండి కానీ ఇచ్చుంటే వాడి యొక్క ప్రధానమైనటువంటి అవసరము ఏమిటి అంటే వాడు రక్షణ పొందాలా, వాడికి స్వస్థత కావాలా. అవి రెండు వాడికి దొరుకుండేటటువంటివి కాదు. ఈ బైబిల్లో కనిపించేటటువంటి ఇశ్రాయేలు దేవుడు, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు Jesus Christ, ఆయన కేవలము బంగారు వెండిలతో నిన్ను తృప్తిపరిచి ఆయన పంపించడు. ఆయన తన దగ్గర ఉండేటటువంటి అత్యంత విలువైనటువంటి వరము, అత్యంత ప్రశస్తమైనటువంటిది నీకు ఆయన ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది ఏమిటి అంటేనండి, ఆయన దగ్గర ఉండేటటువంటి నిత్య జీవము అనేటటువంటిది ఆయన నీకు ఇచ్చేదానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. పాప క్షమాపణ, నిత్య జీవము, నిత్య నరకము నుంచి నిన్ను తప్పించడము, నిత్య వెలుగులోనికి నిన్ను నడిపించడము, ఇవి ఇవ్వాలని చెప్పి ఆయన హృదయము ఆతృత పడుతూ ఉంది. రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి ఈ బహుమంది దేవుళ్ళు దేవతలు ఎవరైనా కావచ్చండి. చెప్పాను కదా ఇందాక, పెద్ద లిస్ట్ చదివాను కదా. అపోలో కావచ్చు, మినర్వా కావచ్చు, డయానా కావచ్చు, వీనస్ కావచ్చు, జూనో కావచ్చు, మెర్క్యూరీ కావచ్చు, ప్లూటో కావచ్చు, నెప్ట్యూన్ కావచ్చు. ఇవన్నీ రోమ్ దేవతల దేవుళ్ళ యొక్క పేర్లండి. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ఫంక్షన్. వీళ్ళెవరు కూడా మమ్మల్ని ఆరాధించేటటువంటి ప్రజల యొక్క పాపం ఏ విధంగా పరిహరింపబడుతుంది, వాళ్ళు ఏ విధంగా నిత్య జీవాన్ని పొందుకుంటారు, పరలోకానికి పోయేదానికి మార్గం ఏమిటి అనేటటువంటి విషయాల గురించి మాట్లాడరు. బంగారు, వెండి, భూములు, ఇళ్ళు, ఐశ్వర్యము, ఆర్థిక బలము, రాజకీయ బలము, సైనిక బలము, తమ ప్రాబల్యాన్ని పెంచుకోవడము సమాజంలో, వీటి మీద మాత్రమే ఈ భక్తులు భక్తురాండ్రు వాళ్ళకు ఉండేటటువంటి దేవతలు ఫోకస్ చేసేటటువంటి వాళ్ళు. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఈ దీవెనలు ఇవ్వలేడు అని చెప్పి దాని యొక్క అర్థం కాదు. అటువంటి తప్పుడు కంక్లూజన్లోకి మీరు రాకండి.
అన్నిటినీ ఇచ్చేటటువంటి భూమిలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి బంగారు వెండి అంతా కూడా ఆయనవే. దాంట్లో ఉండే సమస్తమైనటువంటి ప్రశస్తమైనటువంటి రాళ్ళు, వజ్రవైడూర్యాలు, రాళ్ళు, గోమేధికాలు, ఇటువంటి ప్రశస్తమైనటువంటి రాళ్లన్నీ కూడా దేవుడు సృష్టించాడు. ఆయన యొక్క ప్రధానమైనటువంటి కన్సర్న్, ఆయన యొక్క భారం ఏమిటి అంటే, నువ్వు నీ పాపాలకి రక్షణ పొంది పరలోకంలోనికి ప్రవేశించాల. నువ్వు ప్రవేశించలేకపోతే నువ్వు పోయి నిత్య నరకంలోనికి పోతావు. దాని నుంచి తప్పించేదానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకని ఆయన నీకు ఇచ్చేటప్పుడు చూడండి, మొట్టమొదటిగా ఆయన ఇచ్చేటటువంటి రక్షణని నీ ముందు పెడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచుడు అని చెప్పి దాని అర్థం కాదు. నీకు ఉద్యోగం అవసరమైతే ఇవ్వలేడు అని చెప్పి దాని అర్థం కాదు. నువ్వు ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటే నిన్ను బయటికి లాగలేడు అని చెప్పి దాని యొక్క అర్థం కాదు. కానీ ఆయన ఫోకస్ దేని మీద ఉందో ఒకసారి మీరు చూడండి. ఇక్కడ ఈ కుంటివాడు నాణ్యాల కోసం, డబ్బుల కోసం ఆశపడ్డాడండి. పేతురు ద్వారా దేవుడు వాడిని ఆశీర్వదించినప్పుడు దానికి బదులుగా వాడి జీవితాన్ని అత్యంత ఉన్నతంగా ఆశీర్వదించేటటువంటి బహుమేలైనటువంటి ప్రశస్తమైనటువంటి ఒక గొప్ప ఆశీర్వాదాన్ని వాడికి ఇచ్చాడు. వాడి కాళ్ళను బాగు చేసి వాడిని పైకి లేపి నిలబెట్టాడు. వాడిని రక్షణలోనికి నడిపించాడండి. ఆ కుంటి వాడికి కొన్ని నాణ్యాలు ఇసిరేసి లోపలికి వెళ్ళిపోయి ఏమి పట్టనట్టుంటే వాడి జీవితంలో మార్పు అనేటటువంటిది ఏమి ఉండేటటువంటిది కాదు. యథా స్థితిలో, అంటే ఆ కుంటితనంతో, ఆ అవిటితనంతో జీవితం అంతా కూడా, మిగిలినటువంటి జీవితం అంతా కూడా అలాగే బ్రతికేటటువంటి వాడు. వెండి బంగారులు కొన్ని సమస్యలను పరిష్కరించలేవు. కొంత కంఫర్ట్ ఇస్తే ఇవ్వచ్చు, మెటీరియల్ కంఫర్ట్, వస్తుపరమైనటువంటి ఆదరణ కొంచెము కంఫర్ట్ ఇస్తే ఇవ్వచ్చు. కానీ అసలు సిసలైనటువంటి నిజమైనటువంటి ఆశీర్వాదము దేవుని ఆశీర్వాదము జీవన క్రీస్తు ప్రభువులో నీకు దేవుని వలన లభిస్తుంది. అది దేవుడు వాడికి ఇచ్చాడండి. ఏమి అడగాలో వాడికి తెలియదు కాడు, కానీ దేవుడు ఆ దినమున వాడి విజ్ఞాపనని అంగీకరించలే, వాడి ప్రార్థనని అంగీకరించి వాడి వడిలో కొన్ని నాణాలేసి పేతురు వెళ్ళిపోలే.
వెళ్ళిపోలే. కాళ్ళు ఇచ్చాడు. నువ్వు ఎంత ఐశ్వర్యం ఇస్తే, ఎంత వెండి బంగారు ఇస్తే వాడి కాళ్ళను నువ్వు బాగు చేయగలవు? ఒకసారి ఆలోచించు. వాడు నిలుచుండి నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు అని చెప్పి రాయబడింది. వాడు నడిచేటట్లు చేసి దేవుడు వాడిని ఏం చేశాడంటే శారీరక దారుఢ్యాన్ని, శక్తిని వాడికి అనుగ్రహించాడు. వాడు ఆ దినం సాయంత్రము ఇంటికి ఇతరుల చేత మోసుకొని పోబడడు.